ప్రజెంట్ మనతో పాటు తెలంగాణ ఆదివాసీ ఎరకల సంఘం అధ్యక్షులు లోకిని రాజు గారు ఉన్నారు. మాట్లాడదాం. రాజుగారు, ఒకవైపు ఢిల్లీలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో బీసీల గురించి కేంద్రం మీద ఒత్తిడి తీసుకురావడానికి కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ధర్నా చేస్తున్నారు, మరో ధర్నా చేస్తా అని చెప్తున్నారు. ఇప్పుడు ఒకవైపు కవిత గారి నిరాహార దీక్ష, ఏంటి అసలు ఈ రెండింటి మధ్య?
ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఏమో వాళ్ళకి అవసరం బీసీల ఓట్లు. ఇప్పుడు బీజేపీ ప్రభుత్వం ఢిల్లీలో ఉంది కాబట్టి ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో బీసీలకి మేము బిల్లు పెట్టినాము, గవర్నర్ సంతకం చేయలేదు. బీజేపీ ప్రభుత్వం పార్లమెంట్లో కూడా వ్యతిరేకించింది కాబట్టి ఖచ్చితంగా బీసీల పక్షం నిలబడి మేము ధర్నా చేస్తే రేపు రాష్ట్రంలో బీసీలంతా మా వైపు ఉంటామని చెప్పి అనే ఆలోచనతో ఇలా ప్రభుత్వం నిర్ణయించుకొని ఢిల్లీలో వాళ్ళు కార్యక్రమం చేస్తారు.
లేదు అంటే మేము ఇక్కడ ఆర్డినెన్స్ ద్వారా బీసీలకు 42% రిజర్వేషన్ ఇస్తా అని చెప్తున్నాం. అది ఎందుకు మా మీద ఈ అంటే జాగృతి అయినా బీఆర్ఎస్ అయినా ఎందుకు మా మీద ఇంత విషం చల్లే ప్రయత్నం చేస్తున్నారని మాట్లాడుతున్నారు.
ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఎవరు విశ్వాసాలే లేదు. ఇప్పుడు ఏం చేశారు? కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని అందరూ స్వాగతించారు కదా. ఇక్కడ ఏమో ఎవరేమో దాని మీద లొల్లి పెట్టలేదు. కవిత కూడా కొన్ని సంబరాలు చేసుకుంది. కానీ ఎక్కడ జరిగింది? గవర్నర్ సంతకం చేయలేదు, ఢిల్లీకి పోలేదు, వాళ్ళు వ్యతిరేకించారు. వాళ్ళు బీజేపీ వాళ్ళు మతత్వ పార్టీ దృష్టిలో పెట్టుకొని ముస్లింలను ముసుగు సూచించి ఇవి ఆ బిల్లుని పక్క పెట్టేసారు. ఇప్పుడు వాళ్ళు మనుషులే కదా, ఈ రాజ్యాంగబద్ధంగా వాళ్ళు నివసించాలి కదా. ఇప్పుడు మతాల పేరు మీద రాజ్యాలు పుట్టలే కదా, దేశం పుట్టలేదు కదా, మనుషులమే కదా, వాళ్ళు మనుషులే, అందరూ మనుషులమే. సరే, వాళ్ళు 10% ఉందని చెప్పి మీరు దాన్ని చూపించి ఇప్పుడు 32% చేయకుండా 42% చేయకుండా ఇప్పుడు నువ్వు కాలయాపన చేస్తా ఉన్నావు. దానివల్ల ఇప్పుడు బీసీలంతా నీకు వ్యతిరేకం కదా, దానివల్ల నీకు బీజేపీ పార్టీకి ఏం ఉపయోగం అవుతుంది చెప్పి నేను అడుగుతున్నా. కాబట్టి ఖచ్చితంగా ఇప్పటికా కళ్ళు తెరవండి బీజేపీ ప్రభుత్వం, బీజేపీ పార్టీ చేసి తెలంగాణ ఉన్నటువంటి బీజేపీ నాయకులు అందరూ కూడా బీజేపీ పక్షం లేకపోతే రేపు మీకు స్థానిక ఎలక్షన్లో మీకు చాలా ఇబ్బంది అవుతుంది అని చెప్తున్నాను నేను.
అంటే ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ నాయకులు మాట్లాడే మాట ప్రతిసారి కవితకు బీసీలకు ఏంటి సంబంధం అంటే కవిత బీసీలకు సంబంధించి కామారెడ్డి డిక్లరేషన్లో భాగంగా 42% రిజర్వేషన్లు ఇస్తాన్నాం, కులగణన చేస్తుంది మేము, బీసీలకు న్యాయం చేసేది మేము అని చెప్పేసి కాంగ్రెస్ నాయకులు మాట్లాడుతున్నారు.
నేను ఒక విషయం చెప్తున్నా. ఇవాళ మావోయిస్టు అధినేత ముప్ప లక్ష్మణరావు గారు అలియాస్ గణపతి వెలమ, చంద్రపుల్ రెడ్డి రెడ్డి, వాసుదేవరెడ్డి రెడ్డి, రామనారాయణ రెడ్డి రెడ్డి, పుచ్చలపల్లి సుందరయ్య చౌదరి నాయుడుసు, కొండపల్లి సీతారామయ్య వాళ్ళు కూడా రెడ్డి. వీళ్ళందరూ కూడా ఈ తెలంగాణలో ఎస్ఎస్టీ బీసీలు బడు బనివారి కోసం వాళ్ళు జరుగుతున్నటువంటి అన్యాయాల మీద అప్పుడున్నటువంటి పెట్టుబడిదారులు కానీ భూస్వామ్య వ్యవస్థ కానీ వెట్టి సాకరీ మీద వాళ్ళకు అండగా నిలబడి రెడ్డి సామాజిక వర్గం అప్పర్ క్యాస్ట్ వాళ్ళే కదా ముందుండి నాయకత్వం వహించి ఈరోజు భార్య పిల్లల్ని ఇచ్చిపెట్టి వాళ్ళు మొత్తం ప్రాణాలు అర్పించి ఇలా త్యాగం చేసి ఈరోజు ఈ రాష్ట్రంలో వాళ్ళ పేరు ఉన్నదా లేదా? మరి ఇలా బీసీల కోసం అప్పర్ క్యాస్ట్ ఉన్నటువంటి కవితక్క బీసీ పక్షం నిలబడి పోరాటం చేస్తే తప్పేందుకని అంటున్నా. అంటే వాళ్ళదోది లెక్క ఇలా చూస్తారా? ఇక కాదు కదా. ఇప్పుడు ఆ టైంలో ఉన్నటువంటి పరిస్థితులలో వాళ్ళు ఉద్యమించారు, అంత అప్పర్ క్యాస్ట్ అయినా కానీ వాళ్ళు మొత్తం సర్వ ఆస్తులు పోగొట్టుకొని త్యాగం చేసిండ్రు. ఈరోజు అక్క కూడా ఒక వెలమ కుటుంబంలో పుట్టి కూడా ఇలా బీసీ కోసము చిన్న చిన్న కులాల కోసం ఆమె ముందుగా పని చేస్తా తప్పేందని అడుగుతున్నా. దాన్ని ఎందుకు రాజకీయం చేస్తా ఉన్నారు? నువ్వు కామారెడ్డి డిక్లరేషన్లో నేను ఎవరు ఏమన్నారు?
రాజకీయం చేస్తున్నారని మీరు మాట్లాడుతున్నారు. కేవలం రాజకీయ లబ్ధి కోసమే ఇటువంటి నిరాహార దీక్షలు చేస్తుందని వాళ్ళు మాట్లాడుతున్నారు.
అవునండి, ఇప్పుడు రాజ్యాంగం ఏర్పడ కాంచెలి ప్రతి ఒక్కరు రాజకీయం చేస్తారు. రాజకీయ కోసమే రాజ్యాంగం పుట్టింది, రాజకీయ కోసమే నాయకులు పుట్టిరు, పార్టీలు పెట్టుకొని ప్రభుత్వాలు ప్రజలు పాలిస్తారు కదా.
అంటే రాజకీయ లబ్ధి కోసమే అంటారా?
రాజకీయ లబ్ధి కోసం కాదు, బీసీల లబ్ధి కోసం అక్క పనిచేస్తుంది. రాజకీయం అంటే ఇప్పుడు ఎమ్మెల్యే ఎలక్షన్ లేవు, ఎంపీ ఎలక్షన్స్ లేవు కండి. ఏ రకంగా రాజకీయం కోసం చూస్తారు? ఆమె స్వచ్ఛంద సంస్థ ఏర్పాటు చేసుకొని తెలంగాణలో బడుగు బడిన వర్గాల కోసం, అన్ని సామాజిక వర్గాల కోసం వాళ్ళ ఇష్యూస్ మీద ఆమె పోరాటం చేస్తుంది. ఏ రాజకీయ జెండా కణగప్పుకుని పనిచేస్తలేదు కదా, దాన్ని ఎందుకు మీరు చూస్తారు? నేను అది కరెక్ట్ కాదని చెప్పినట్టున్నా.
గత 10 సంవత్సరాలలో బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలో ఉంది. అప్పుడు ఎందుకు అంటే ఇటువంటి బీసీలు గుర్తుకు రాలేదు? ఇటువంటి బీసీలకు ఎందుకు న్యాయం జరగలేదు? మీలాంటి నాయకులందరూ ఎందుకు అప్పుడు బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని ప్రశ్నించలేదు? మరి
ఇప్పుడు దానికి ప్రతిఫలంగానే ఈరోజు ఇంట్లో కూర్చున్నారు బీఆర్ఎస్ పార్టీ. దీనికి ఒక్కడే ఆన్సర్. ఇప్పుడు రిలైజ్ అవుతున్నారు. ఇలా బీఆర్ఎస్ పార్టీ కూడా కర్మల్లో బీసీలకు మద్దతుగా మీటింగ్ పెడుతున్నారు. ఇటు బీఆర్ఎస్ పార్టీకి కాకుండా స్వచ్ఛంద సంస్థతోటి అక్క పోరాటం చేస్తుంది. కాంగ్రెస్ పార్టీ బీసీలు కావాలని చెప్పి ఆ బిల్లు పాస్ చేసారు, వాళ్ళు ఢిల్లీ పని చేస్తున్నారు. వీళ్ళందరూ కూడా బీసీల ఓట్లు కావాల్సిందే. బీసీల ఓట్లు కాకపోతే వీళ్ళు ఎవరు కూడా రాజకీయ ఎమ్మెల్యేలు గారు, మంత్రులు గారు, ముఖ్యమంత్రులు గారు. కాబట్టి వీళ్ళ అవసరాన్ని బట్టి వీళ్ళు ఎవరైతే తప్పు చేసారో ఆ తప్పుకు ప్రజలు బుద్ధి చెప్పారు, కొందరు ఇళ్ళల్లో కూర్చున్నారు. అదే పరిస్థితి రేపు జరుగుతుంది. మీరు అందరూ అగ్రవర్ణాల రాజకీయ పార్టీలు పెట్టుబడిదారులు మీరు ఉన్నారు. మీరు ఎన్ని సంవత్సరాలుగా ఈ స్థానంలో ఉంటారు, అది కరెక్ట్ కాదు. బీసీలు కూడా వాళ్ళు కూడా బాగుపడాలి, వాళ్ళు కూడా రాజకీయం ఎదగాలి, వాళ్ళ కోసం ఇప్పుడు పనిచేయండి. ఇప్పుడు దళితులకు అన్యాయం చేసారు, ఎస్టీలకు ఆదివాసులకు అన్యాయం చేసారు, ఇటు బీసీలకు అన్యాయం చేస్తారు. ఈ మూడు వర్గాలకు అన్యాయం చేసి అప్పర్ క్యాస్ట్ రాజకీయ పార్టీలు ఏజెండా పెట్టుకొని మమ్మల్ని ఎన్ని రోజులు చంపుతారు అంటున్నాను నేను. రాజ్యాంగ అంబేద్కర్ ఇచ్చినటువంటి రాజ్యాంగ హక్కులు నీకు ఒక్కరికి ఇయ్యలే కదా, అది ఎస్సీ ఎస్టీ బీసీల కోసం ఇచ్చారు కదా. ఆ రాజ్యాంగ హక్కులు ఫలాలు ఏమైపోతా ఉన్నాయి? మరి బడ్జెట్ ఏమైపోతుంది? ఇప్పుడు మొత్తం మీ ఖర్చులు, మీ పెట్రోల్ ఖర్చులు, మీ ఎంజాయ్మెంట్గా ఖర్చు పెట్టుకుంటారు. చెప్తేనేమో బడ్జెట్ లక్షల కోట్లు ఉంటుంది, ఇక్కడ డెవలప్మెంట్ లేదు. ఇటువంటి పరిస్థితులలో ఇంకెన్ని రోజులు చూస్తారు? అందుకే బీసీ ఉద్యమం స్టార్ట్ అవుతుంది, ఎస్టీలు ఎస్సీలు ఉద్యమం స్టార్ట్ అవుతాయి, రాజకీయంగా ఎదుగుతారు. ఖచ్చితంగా అగ్రవర్ణాలకు జాగ్రత్త ఉండాలని చెప్పి నేను కోరుతా ఉన్నా.
ఈ నిరాహార దీక్షతో ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం దిగచ్చే అవకాశం ఏమైనా ఉందా?
దిగ రావాల్సిందే. కేంద్ర ప్రభుత్వం బీజేపీ పార్టీ తెలంగాణలో వాళ్ళకి ఆత్మగౌరవం, పార్టీ ఎజెండా పెరగాలన్నా, పార్టీకి ఏదైనా మైలేజ్ రావాలన్నా వాళ్ళు దిగవలసిందే. ఒకవేళ కేంద్ర
ఎందుకంటే వచ్చే ఎన్నికల్లో బీసీని ముఖ్యమంత్రి చేస్తా అని చెప్పేసి బీజేపీ ప్రకటించిన సంగతి మీకు తెలిసిన విషయం తెలిసే ఉంటుంది.
చంద్రబాబు నాయుడు టీడీపీ చెప్పిండు ఆర్ కృష్ణయ్య అధ్యక్షత పెట్టినప్పుడు, అలాగనే బీజేపీ పార్టీ కూడా పెట్టిండ్రు. ఈ రెండు పార్టీలు పెట్టినప్పుడు కూడా బీసీలు ఎక్కడ ఎమ్మెల్యేలు కాలే, ఎంతమంది కాలే. అనగా అనగా 8 మంది ఎమ్మెల్యే బీజేపీ వాళ్ళు వచ్చారు. వాళ్ళు ఎంతమంది బీసీలు? టీడీపీ నుంచి ఒక ఆర్ కృష్ణ మాత్రం గెలిచారు. అంటే వీళ్ళందరూ కూడా బీసీకి ముఖ్యమంత్రి అనే పేరు మీద ఓట్ల కోసం వీళ్ళు అనౌన్స్ చేసుకున్నారు. దాని ప్రతిఫలంగా ఏమైంది? మళ్ళీ చివరికి బీసీలు కూడా ఆలోచించుకొని వాళ్ళు బీసీలకు ఓటేయలేదు. అక్కడ బీసీ మేము రాలేదు. అట్లా రెండు పార్టీలు ఫెయిల్ అయినాయి. ఇలా బీఆర్ఎస్ పార్టీ కూడా బీసీలు 33 నుంచి తగ్గించింది కాబట్టి దాని ప్రతిఫలంగా ఇలా వాళ్ళు ఇట్లా కూర్చున్నారు. ఇప్పుడు వాళ్ళు రిలీజ్ అవుతున్నారు. ఎటు చేసి బీసీలకే మీరు అందరూ వక్తాలు పలకాల్సిందే, బీసీల పక్షం ఉండవలసిందే. ఇది గ్రహించి పసిగట్టి కవితక్క గారు స్వచ్ఛందంగా తన జాగృతి సంస్థ నుంచి వెళ్ళి ఆమె వాళ్ళకు బాసలు నిలబడి పోరాటం చేస్తాను.
అంటే ముఖ్యంగా మీరు కవిత గారితో తిరుగుతున్నారు. కవిత గారు తెలంగాణ ఆడబిడ్డ. తెలంగాణ ఆడబిడ్డను రీసెంట్గా తీన్మార్ మల్లన్న ఒక మాట మాట్లాడడం జరిగింది. దానిపైన బీఆర్ఎస్ నాయకులు ఎవరు కూడా స్పందించలేని పరిస్థితి. ఏం చెప్తారు దాని గురించి?
ఇప్పుడు ఒక్కటి ఏంటంటే, ఇప్పుడు తెలంగాణ రాష్ట్రము 4 కోట్ల జనాభా మనం తీసుకుంటే ఇవాళ సామాజికంగా రాజకీయంగా సమస్యలపైన పోరాటం చేసేటువంటి ఒక మహిళ విభాగం ఎవరైనా ఉన్నారా? మహిళలు ఎక్కడ కనబడతలేరు, ఒక కవితక్క తప్ప. కవితక్క అన్ని విషయాలలో ఇన్వాల్వ్ పాల్గొంటూ ఉంది, చర్చిస్తూ ఉంది, సమస్య మీద పోరాడుతూ ఉన్నది, ఎప్పుడప్పుడు గవర్నమెంట్కు గవర్నర్కి ఇస్తూ ఉన్నది. ఇవాళ బీసీలు కవితక్క వెంట పోతారేమో, వాళ్ళు వెంట పోతే ఆ సమయం మొత్తం అక్క ఎమ్మడ పోవడం వల్ల ఇలా నేను తీన్మార్ మల్లన్నగా ఉన్నటువంటి వ్యక్తికి నేను ఏమైపోవాలి, నా పరిస్థితి ఏంది? బీసీ నినాదం మీదనే నేను ఎమ్మెల్సీ అయితేని, రేపు బీసీ పార్టీ పెట్టి ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రి అవుతానని చెప్పి ఆయన కలలు ఆయనకు ఉండే. అటువంటి పరిస్థితులలో కవితకు తీసుకున్న నిర్ణయము బీసీలంతా ఏకమయ్యేసరికి ఆయన భయపడి ఆ మాట అనడం తప్ప వేరేం లేదు. ఆయన ఒక మాట తెలంగాణ ఒక సామెత చెప్పిండు, అది కరెక్ట్ కాదు. అది ఇప్పుడు మన ఇళ్ళల్లో ఊరు బ్రాసలలో మాట్లాడుకుంటాం, కానీ ఒక ఎమ్మెల్సీ హోదాలో ఉండి ఒక రాజ్యాంగ పదవిలో ఉన్నటువంటి వ్యక్తి అటువంటి మాటలు అనకూడదు. దానికి ప్రతిఫలంగా ఏమైంది, ఆయన అనుభవించిండు. రెండు దాని ప్రకారంగా ఇప్పుడు గవర్నమెంట్ కానీ గవర్నర్ గారు దృష్టి పోయింది, అది అట్లా ఉన్నది. కానీ ఇప్పటికైనా ఏంటంటే ఏ ఆడపిల్ల అయినా మన ఇంటి భార్య బిడ్డతోటి సమానము, తల్లితో సమానం. ఆ మాటలు మనం మాట్లాడకూడదు, అది మాట కరెక్ట్గా అని చెప్పి నేను గుర్తు చేస్తా ఉన్నా.